హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sushmita daily vlogs. ఏంటి ఈరోజు మాట్లాడుకుంటూ వచ్చేసింది అక్క అనుకుంటున్నారా? ఈరోజైతే నేను చాలా రోజుల తర్వాత నా ఫేస్ మీద అయితే మొత్తం మచ్చలు వచ్చేసాయండి, పిగ్మెంటేషన్ పింపుల్స్ వచ్చేసి. సో వాటి కోసం నేనైతే ఒక రెమెడీ అయితే తీసుకొచ్చేసాను. ఇక నుంచి హెయిర్ స్టైల్స్ కానీ, హెయిర్కి కానీ, లేకపోతే ఫేస్ మీద మచ్చలు పోవడానికి మీకైతే మంచి మంచి remedys అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. మన ఇంట్లో ఉండే ఐటమ్సేనండి, మనం డైలీ యూస్ చేసుకునే ఐటమ్సే. జస్ట్ ఒక చిన్న కాఫీ పౌడర్ 2 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడర్తోనే మనం మన ఫేస్ మీద ఉండే పిగ్మెంటేషన్ అయితే పోగొట్టుకోవచ్చు. నేను ఈరోజు చెప్తాను. మనం పార్లర్కి వెళ్ళి ఎన్నో డబ్బులు వేస్ట్ చేస్తామండి, చాలా ఖర్చు పెడుతుంటాం. అదేమీ లేకుండా జస్ట్ చిన్న కాఫీ పౌడర్తోనే మనం ఫేస్ మీద డార్క్ సర్కిల్స్, డార్క్ స్పాట్స్, చర్మం పొడి బారిపోయినా ఇవన్నీ స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా, వాటన్నిటికీ చెక్ పెట్టేయచ్చండి ఈ చిన్న రెమెడీ తోటి. అదైతే చూసేద్దాం పదండి వీడియోలోకి.
ఈ పవర్ఫుల్ రెమెడీని తయారు చేసుకునే ముందుగా ఇలా ఒక స్పూన్ పంచదారని అయితే తీసుకోవాలి. అదే పెద్దగళ్ళ పంచదార అయితే ఒక పౌడర్ లాగా చేసుకోవాలి. మరి ఈ పంచదార అనేది ఒక న్యాచురల్ స్క్రబ్ లాగా పనిచేస్తుంది. ఇది చర్మం పైన ఉన్న డెత్ సెల్స్ని తీసేసి రంధ్రాలను శుభ్రం చేసి చర్మాన్ని కాంతివంతంగాను మృదువుగాను మార. ఈ రెమెడీకి వచ్చేసి అన్నీ మన ఇంట్లో ఉండే ఐటమ్సేనండి, ఏది కూడా దొరకదు అనడానికి లేదు. మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఇట్లాంటి మంచి రెమెడీని, పవర్ఫుల్ రెమెడీని అయితే మనం తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ కాఫీ ప్యాకెట్ అండి. కాఫీ పౌడర్ 1 ప్యాకెట్ 2 రూపీసేనండి ఇదైతే. ఈ ప్యాకెట్ని అయితే తీసుకో, ఒక కాఫీ ప్యాకెట్ అయితే సరిపోతుందండి. దీని కాస్ట్ ఎంతో కాదు కదా, 2 రూపీసే. సో చాలా తక్కువ రేటుతో కూడా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఎటైనా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు ముందు ఒక గంట ముందు అయితే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా గ్లో వస్తుంది మన ఫేస్. పార్లర్స్కి వెళ్ళి ఫేషియల్స్ చేయించుకొని పైసలు అనేవి వేస్ట్ చేసుకోవడం కన్నా ఇలా కొంచెం టైం మనం మన కోసం మనం స్పెండ్ చేసుకొని ఇలా అయితే నేచురల్గా గ్లో అయితే తెచ్చుకో. ఇంకా ఈ పౌడర్ అయితే మనకి స్కిన్ బ్రైట్నింగ్ అవ్వడానికి అయితే యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసే ఐటెం అయితే పసుపు అండి. ఒక చిన్న గిన్నెను తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపుని తీసుకోవాలి. ఇది పసుపు హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి, లేదా 1 స్పూన్ తీసుకున్నా పర్లేదు, ఇంకా బ్రైట్గా వస్తుంది. ఒక స్పూన్ తీసుకొని సిమ్లో పెట్టుకోవాలండి ఫస్ట్ గిన్నెని. లైట్గా హీట్ అయిన తర్వాత పసుపును అందులో వేసుకొని సిమ్లో ఉంచే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేయాలండి, అంటే రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పసుపు అనేది డైరెక్ట్గా తీసుకోవడం వల్ల ఆ కలర్ అనేది ఎల్లో కలర్గా లుక్ వస్తుంది. కానీ ఆ రోస్ట్ చేసి తీసుకోవడం వల్ల ఒక అద్భుతమైన సహజ సిద్ధమైన ఔషధంలాగా పనిచేస్తుంది.
అదే డైరెక్ట్గా మనం పసుపుని తీసుకుంటే ఆ కలర్ అనేది ఫేస్కి టూ డేస్ వరకు కూడా ఎల్లో కలర్గా కనిపిస్తూ ఉంటుంది ఫేసు. అదే ఇలా రోస్ట్ చేసుకొని తీసుకుంటే మంచిగా బ్రైట్నెస్ వస్తుందండి ఫేసు. ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండదు, న్యాచురల్గా ఉంటుంది. మరీ నల్లగా మార్చకూడదండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే సరిపోతుంది. ఇంకా ఈ మిశ్రమాన్ని ఒక చల్లారేంత వరకు పక్కకుంచి, తర్వాత చల్లారిన తర్వాత ఆ స్పూన్ అంతా తీసుకొని ఆ మిశ్రమంలో మిక్స్ చేసుకోవాలండి. ఏదైతే మనం కాఫీ పౌడరు పంచదార తీసుకున్నామో అందులో ఆ స్పూన్ అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఫేస్ మీద పింపుల్స్ ఉన్నా లేకపోతే ట్యాన్ ఉన్నా ఈ మిక్చర్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ట్యాన్ రిమూవ్ చేస్తుంది తొందరగా. నేను ఇంతకుముందు అయితే బాగా యూజ్ చేసేదాన్నండి, కాకపోతే ఈ మధ్య యూజ్ చేయడం కుదరక, ఫేస్ ప్యాక్ వేసుకోవడం కుదరక నా ఫేస్ మీద మొత్తం పింపుల్స్ అయితే వచ్చాయండి. అందుకనే మీకు కూడా చూపించాలని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ కోకోనట్ ఆయిల్ వేసుకోవడం వల్ల స్కిన్లోని డ్రైనెస్ అనేది పోతుందండి, మంచిగా స్మూత్గా వస్తుంది ఫేస్ అనేది. డైరెక్ట్గా అయితే మనం ఆయిల్ అనేది రాసుకోలేం కదా ఫేస్కి, జిడ్డు జిడ్డుగా ఉంటుంది. సో ఇలా ఫేస్ ప్యాక్ లాగా వాడితే మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయండి కోకోనట్ ఆయిల్ వల్ల. హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. బాగా మిక్స్ చేసుకోవాలి ఈ మిక్చర్ అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో షాంపూని అయితే యాడ్ చేసుకోండి. ఏ షాంపూ అయినా పర్వాలేదండి, హాఫ్ స్పూను వరకు వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే దీని ప్లేస్లో ఫేస్ వాష్ కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా ఫేస్ వాష్ యూస్ చేస్తే దాన్ని కూడా ఈ షాంపూ ప్లేస్లో అయితే తీసుకోవచ్చండి. ఇంకా వీటన్నిటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే లాస్ట్ అండ్ లాస్ట్ ఐటమ్ అండి, పచ్చిపాలు ఉంటాయి కదా మీ దగ్గర, పచ్చిపాలు అయితే తీసుకోవచ్చు, లేదా రోజ్ వాటర్ ఉన్న రోజ్ వాటర్ని తీసుకోవచ్చండి. ఒక స్పూన్ అయితే నేను పచ్చిపాలను తీసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి, క్రీమ్ మిక్చర్ లాగా మనకి ఇదైతే రావాలి, క్రీమ్ లాగా. నేనైతే ఈ పవర్ఫుల్ స్కిన్ ప్యాక్ని ఫస్ట్ టైం అప్లై చేసుకున్నప్పుడు చాలా బాగా రిజల్ట్ వచ్చిందండి. అలా నేను డైలీ అంటే 1 వీక్కి 2 టైమ్స్ యూజ్ చేసేదాన్ని. నా ఫేస్ చాలా గ్లోగా ఉండేది. ఎప్పుడైతే నేను మానేశానో అప్పటి నుంచి నాకు పింపుల్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి, లేదా మొత్తం ట్యాన్ అనేది బాగా ఉండడం, జిడ్డు జిడ్డుగా ఉండడం ఉండేది.
ముందుగా ఈ ప్యాక్ని వేసుకునే ముందు నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఇది మీ ఫేస్కే కాదండి, మీ చేతులకి, నెక్కి, అలాగే ఎక్కడ అయితే డార్క్నెస్ ఎక్కువగా ఉంటుందో అక్కడ అప్లై చేసుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుందండి ఈ ప్యాక్ అనేది. మంచి పవర్ఫుల్ రెమెడీ అండి ఇదైతే. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే స్క్రబ్ చేసుకోవాలండి. బాగా మంచిగా ఫేస్ మొత్తం పట్టేలాగా స్క్రబ్ చేసుకోవాలి. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళైతే ఎక్కువ హార్డ్గా అయితే స్క్రబ్ చేయకండి, ఎందుకంటే డ్యామేజ్ అవుతుంది స్కిన్ అనేది. లైట్గా స్క్రబ్ చేసుకోండి. అదే నార్మల్ స్కిన్ వాళ్ళైతే బాగా స్క్రబ్ చేసుకోండి 5 మినిట్స్ వరకు. అలా స్క్రబ్ చేయడం వల్ల మీ ఫేస్ మీద ఉన్న ట్యాన్ అనేది తొందరగా రిమూవ్ అవుతుంది. మీరు మీ ఫేస్కి అలాగే నెక్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. నేనేంటంటే నా నెక్కి అలాగే ఫేస్కి మీకు తేడా చూపించాలని చెప్పేసి నేను ఫేస్కి ఒక్కదానికైతేనే అప్లై చేస్తున్నాను. బాగా స్క్రబ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్లో చూడండి, నా ఫేస్కును నా నెక్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఆరనివ్వాలండి ఫేస్ని. అలా టచ్ చేసినా కూడా మన చేతికి అంటకుండా అలా ఆరిన తర్వాత చల్లని వాటర్తో, నార్మల్ వాటర్తో అయితే క్లీన్ చేసుకున్న తర్వాత నా ఫేస్ చూడండి, నా నెక్కి నా ఫేస్కి చాలా డిఫరెన్స్ వచ్చింది కదా. నేను స్క్రబ్ చేసుకోకముందు చేసుకున్న తర్వాత నా ఫేస్లో తేడా అయితే చూడండి, చాలా చేంజ్ వచ్చింది కదా. ఇలానే మీరు కూడా ట్రై చేయండి. వీక్లీ 2 టైమ్స్ ట్రై చేస్తే చక్క మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఈ వీడియోని కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. నా ఛానల్కు నాకు సపోర్ట్ ఇచ్చి నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని అయితే నేను కోరుకుంటున్నానండి. Thank you for watching.